నేరస్తులను బయటకు తీసి శిక్షించటం కన్నా ప్రజల సమస్యల్ని పక్కదారి పట్టించి దీన్ని ఒక వివాదంగా మార్చి ప్రజల మధ్య మతోన్మాద విషబీజాలు, విద్వేషాలు రగిల్చడానికి, మత ప్రాతిపదిక మీద జనాన్ని చేల్చడానికి ఉద్దేశించినటువంటి రాజకీయ అజెండాలాగా కనిపిస్తున్నది. కూటమిలో ఉన్న పార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీలు పనిగట్టుకొని రోజు అదే పనిగా దీన్ని మాట్లాడటం, దానికి ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న వైసీపీ దానికి సమాధానాలు ఇవ్వటం, లేకపోతే వాళ్ళు ఎదురుదాడి చేయటం, ఈ రకంగా ఈ రెండు కూటముల మధ్య రాజకీయ వ్యవహారం కింద మారిపోయింది. అసలు నిజాలు ఈరోజు మరుగున పడిపోతున్నాయి. ప్రజల యొక్క భక్తి, మత విశ్వాసాలతో ఇది చెలగాటం ఆడుకోవటం తప్ప ఇంకోటి కాదు. అవినీతికి పాల్పడ్డారు అని వాళ్ళు చెప్పేవాళ్ళు హిందువులే, దానికి నాయకత్వం వహించిన వాళ్ళు హిందువులే, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు హిందువులే. మరి ఎవరు దీనికి, ఇందులో ఏంటి మతం యొక్క పాత్ర? హిందూ మత భావాలు దెబ్బతిన్నాయని మా రోజు ప్రచారం చేస్తుంటారు, వాళ్ళని శిక్షించరు. పోనీ సిట్టు ముగ్గురు అధికారుల మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోమని మనదని సిఫార్సు చేశారని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. దాని ఆధారంగా మేము చర్యలు తీసుకుంటున్నాం అన్నారు. ఈవో, ప్రధాన బాధ్యతగా ఉన్నటువంటి ఈవో సింఘాల్, ఆయన్ని ట్రాన్స్ఫర్ చేసేసారు. ట్రాన్స్ఫర్ చేయడం శిక్ష ఎలా అవుతుంది, చర్య ఎలా అవుతుంది? అంటే ట్రాన్స్ఫర్ చేసి చేతులు దులిపేసుకున్నారు. అంటే ఎవరైతే దోషులని వాళ్ళు చెప్తున్నారో అక్కడ ఉన్నటువంటి విభాగంలో పనిచేస్తున్న ఉన్నతాధికారులు కావచ్చు, లేకపోతే సప్లయర్స్ కావచ్చు, లేదా సలహాదారులు కావచ్చు, లేదా టెస్టింగ్ చేసిన వాళ్ళు కావచ్చు, వీళ్ళు ఎవరి మీద ప్రభుత్వం చర్య తీసుకోకుండా కంటి తుడుపు వ్యవహారంగా మార్చి దీన్ని రాజకీయం చేసి లబ్ధి పొందాలి, మతాన్ని రాజకీయాలకు ఉపయోగించుకుని లబ్ధి పొందాలి, ప్రజల మత మనోభావాలతో చెలగాటం ఆడటం తప్ప ఇది ఇంకోటి కాదు. అందుకని వామపక్ష పార్టీలు మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. సిట్టు నివేదిక ఆధారంగా, సిట్టు అనేది ఏందో ఎవరికి తెలియదు, బ్రహ్మ పదార్థం. వాళ్ళు ఆ సిట్టు గురించి మాట్లాడతారు, వీళ్ళు సిట్టు గురించి మాట్లాడతారు, మీడియా సిట్టు గురించి మాట్లాడుతుంది. ఏది ఆ సిట్టు నివేదిక? ఆ సిట్టు నివేదికను బట్టబయలు చేయండి. దాని ఆధారంగా ఎవరు తప్పు చేశారని అంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. దానికి బదులు సిట్టు నివేదిక తప్పు అని కొందరు అంటారు. పోనీ దాంట్లో ఏం జరిగింది వీళ్ళు చెప్పే దాంట్లోనే క్లారిటీ ఉందా? చంద్రబాబు నాయుడు ఏమో జంతు కొవ్వు కలిపింది అంటాడు, జనసేన పవన్ కళ్యాణ్ ఏమో నెయ్యి కాని నెయ్యి అంటది. ఇదేమి నెయ్యి మరి, నెయ్యి కాని నెయ్యి. ప్రజల మనోభావాలతో మేము చెలగాటం ఆడడం, అందుకని జంతు కొవ్వు కలిసిందో లేదో మేము చెప్పదలుచుకోలేదు అంటూనే రోజు దాని గురించే మాట్లాడతారు. ఫారిన్ ఫ్యాట్ అంటే ఏమిటి? రసాయనాలు ఉన్నాయని కొందరు, లేదా ఇంకేయో కలిసాయి వెజిటబుల్ ఆయిల్ కలిసిందని ఇంకొందరు బీజేపీ నాయకులు, జనసేన, తెలుగుదేశం వాళ్ళే చెబుతున్నారు. ఒక్కరొకరు మాట్లాడడానికి పొంతం లేదు, ఒకరొకరు చెప్పేదానికి ఆధారం లేదు. కావాలని దీని ఒక రాజకీయవాదం చేసి ప్రజల్ని, ఈరోజు ప్రజలు రేపు సమ్మె జరగబోతుంది, అఖిల భారత సమ్మె. ఈ లేబర్ కోడ్స్ మీద తీవ్రమైన ఆందోళన ఉంది. ఉపాధి హామీ ఉంటుందో పోతుందో ప్రజల్లో ఆందోళన ఉంది.
విద్యుత్ ఛార్జీలు పెరిగిపోతున్నాయి, స్మార్ట్ మీటర్లు పెడుతుంటే దాన్ని ఎట్లా అడ్డుకోవాలని ఆందోళన, ఈ రకమైన అనేక సమస్యలతోటి జనం సతమతం అవుతుంటే, యూత్కు ఉద్యోగాలు లేక వాళ్ళ ఆందోళన పడుతుంటే, ఈ సమస్యలను పక్కదారి పట్టించి ప్రజలను చీల్చి ఉద్యమాలు బలహీనపరిచి వాళ్ళు నిరాటంకంగా వాళ్ళు అనుకునేటువంటి దాడి, ప్రజల మీద దాడిని కొనసాగించడానికే ఈ లడ్డు వివాదాన్ని ఒక రాజకీయ అస్త్రంలాగా వాడుకుంటున్నారు. ప్రజల మత భావాలని రాజకీయాలకు వాడుకోవటం ఎట్టి పరిస్థితుల్లో కూడా వామపక్ష పార్టీలు అంగీకరించవు. దీనికి వ్యతిరేకంగా మేము ప్రజల్లోకి పోయి దోషుల్ని శిక్షించాలి, అసలు నేరస్తుల్ని శిక్షించి ప్రజా సమస్యల పరిష్కారానికి రేపటి నుంచి అసెంబ్లీ కూడా జరగబోతున్నది. మరి అసెంబ్లీలో ప్రజా సమస్యలు వస్తాయా? మళ్ళీ దీని చుట్టే తిప్పుతారా? అసెంబ్లీలో మొత్తం ప్రజా సమస్యల మీదే కేంద్రీకరించాలి అని చెప్పి మొత్తం మేము ప్రభుత్వానికి, ప్రతిపక్షానికి, దీని రాజకీయ పార్టీలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రజల్లో మాత్రం వాళ్ళ వాళ్ళ సమస్యల మీద పోరాడేదానికి మేము వాళ్ళ ఈ సందర్భంలో ముందుకు తీసుకొచ్చి వివిధ సమస్యల్ని మేము ఫోకస్లోకి తీసుకురావాలని చెప్పి అనుకుంటున్నాం. ఇది ఇప్పుడు దీని సమావేశానికి అధ్యక్షత వహించిన ప్రసాద్ గారు దీని గురించి సంబంధించిన నిర్ణయాల్ని మీకు వివరిస్తాడు.